చేత లేదు.
అంటే ఇక్కడ ఒకటి సార్, ఇప్పుడు మాల మాదిగలు అంటే చాలా మంది అమాయకులు ఉన్నారు. ఆ వాళ్ళకు అంటే నాలెడ్జ్ లేని సమాజము మన సమాజము కాబట్టి ఈ ఇంటలెక్చువల్స్ అనేటోళ్ళు అంటే ఇప్పుడు మాయావతి లాంటి వాళ్ళు ఆ, ఇప్పుడు జ జమిలి ఎన్నికలు లాంటి దానికి ఆ, బెహెంజీ మాయావతి మద్దతు ఇస్తున్నది. ఇట్లాంటి బీజేపీ తీసుకొచ్చిన ఆ, చేసిన చట్టాలకు మాయావతి ఎలా మద్దతు ఇవ్వగలుగుతుంది?
ఇప్పుడు సౌత్ ఇండియాలో మాదిగలు ఏబిసిడి రిజర్వేషన్ వర్గీకరణ కావాలని కోరుకుంటారు. ఇది న్యాయమైన డిమాండ్, న్యాయమైన కోరిక. కానీ నార్త్ ఇండియాలో అదే మాదిగలు అంటే చమార్లు, మాయావతి అదే కులానికి చెందిన మాయావతి ఏబిసిడి ఉద్యమాన్ని డిమాండ్ను వ్యతిరేకిస్తుంది. ఏబిసిడి చేయొద్దని అంటే రాజ్యాంగ స్ఫూర్తిని వ్యతిరేకిస్తుంది. రెండోది, రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా వచ్చిన ఈడబ్ల్యూఆర్ రిజర్వేషన్ని మాయావతి సపోర్ట్ చేసింది పార్లమెంట్లో. బీఎస్పీకి మేనిఫెస్టో ఇక రాజ్యాంగం అంటుంది, కానీ రాజ్యాంగ వ్యతిరేక బిల్లుకు సపోర్ట్ చేస్తుంది. కాబట్టి జమిలీ ఎన్నికలు అంటే ప్రజాస్వామ్యాన్ని, ఫెడరల్ వ్యవస్థను దెబ్బతీయడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టేట్లో గవర్నమెంట్ పడిపోతుంది, మళ్ళీ ఎన్నికలు జరగాలి. ఎన్నికలు జరగవు ఈ ఐదేళ్ల వరకు. రాష్ట్రపతి పాలన లేకుంటే బ్రాహ్మణులే పరిపాలిస్తారు. రాష్ట్రపతి పాలన పేరు మీద కేంద్రంలో ఉన్న బ్రాహ్మణులే పరిపాలిస్తారు. ఇంకా ఎన్నికలు జరగడానికి వీల్లేదు. ఫెడరల్ స్ఫూర్తి పోతుంది జమిలీ ఎన్నికల ద్వారా. కానీ మాన్యవర్ కాన్సీరామ్ ఏమంటాడు, ఎన్నిసార్లు ఎన్నికలు వస్తే అంత మంచిది, మన ప్రజలు రాజకీయంగా చైతన్యమవుతారు, మన ఎజెండా ప్రజల ముందుకు వస్తుంది. కాబట్టి ఎన్నికలు మళ్ళీ మళ్ళీ రావడం నష్టమేం లేదు ప్రజాస్వామ్యంలో.
అయితే మాయావతి ఏమంటుందంటే ఈ ఆ, ఎలక్షన్లు ఆ, అక్కడ ఇక్కడ ఇట్లా జరగడం వల్ల డబ్బు వృధా అవుతుంది, ఆ మిగిలిన డబ్బు మన ఎస్సీ పథకాలకు పనికొచ్చి పనికొస్తుంది అనే విధంగా మాట్లాడుతుంది.
ప్రజ ఇప్పుడు కేంద్రంలో ఉన్న బ్రాహ్మణులు విజయ మాల్యా, ఇంకో మాల్యా, చాలామంది బ్రాహ్మణులు యాభై వేల కోట్లు, ఇరవై వేల కోట్లు దోపిడీ చేసి దొంగతనం చేసి పారిపోయారు విదేశాలకు. అది మాయావతి గుర్తుకు రాదు, బీఎస్పీ గుర్తు రాదు. ఎన్నికల ఖర్చే గుర్తొస్తుందా? ఎన్నికల ఖర్చే గుర్తొస్తుందా? అది జమిలీ ఎన్నికలకు మాయావతి సపోర్ట్ చేయడం అంటే రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా సపోర్ట్ చేయడమే, రాజ్యాంగ వ్యతిరేకి ఆమె. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరిగే జమిలీ ఎన్నికల్ని ఎట్లా సపోర్ట్ చేస్తుంది మాయావతి? దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, మాయావతి కంప్లీట్గా ఆర్ఎస్ఎస్ బీజేపీ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే E D, C B I, electronic voting machine భయంతో మాయావతి కం కంప్లీట్గా ఆర్ఎస్ఎస్లో కంట్రోల్లోకి వెళ్ళిపోయిందని దీన్ని చెప్పొచ్చు సాక్ష్యం ఉదాహరణకు. కాబట్టి మాయావతి ఏబిసిడీని వ్యతిరేకిస్తుంది, మాయావతి ఈడబ్ల్యూఎస్ను సపోర్ట్ చేస్తుంది, మాయావతి జమిలీ ఎన్నికల్ని సపోర్ట్ చేస్తుంది. అంటే రాజ్యాంగ వ్యతిరేకమైన చర్యలనే పూనుకుంటుంది మాయావతి. ఈ దేశంలో కాన్సీరామ్ ఉన్న రోజులే బహుజన సమాజ్ పార్టీ అది మనది, మూలవాసులది, బహుజనులది. కాన్సీరామ్ చనిపోయిన తర్వాత మాయావతి కంప్లీట్గా ఆర్ఎస్ఎస్ బీజేపీ బ్రాహ్మణులు కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. బీజేపీ ఎజెండానే ఆమె ప్రచారం చేస్తున్నది, బీజేపీ కార్యక్రమాలనే సపోర్ట్ చేస్తున్నది. ఈడబ్ల్యూఎస్లో తేలిపోయింది, జమిలీ ఎన్నికల విషయంలో తెలిపోయింది. ఏబిసిడిని వ్యతిరేకించడం అంటే రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకించడమే తేలిపోయింది. కాబట్టి మాయావతి బహుజన సమాజ్ పార్టీ కాదు, అది సర్వజన సమాజ్ పార్టీ, అది బ్రాహ్మణుల పార్టీ అయిపోయింది.
అంటే ఈ, ఆ, ఈ జమిలీ ఎన్నికల మీద మీరేం స్టేట్మెంట్ ఇవ్వదలుచుకుంటున్నారు?
ఇప్పుడు జమిలీ ఎన్నికల్ని మేము బహుజన్ ముక్తి పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అంటే ప్రాంతీయ పార్టీల్ని ఖతం చేయడము. ప్రాంతీయ పార్టీలు ఎవరివి? మూలవాసులు అవి, శూద్రులవి, అగ్ర అప్పర్ శూద్ర కులాలవి ప్రాంతీయ పార్టీలు. ఫర్ ఎగ్జాంపుల్ కేసీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉంది తెలంగాణలో, ఆంధ్రలో చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి, మహారాష్ట్రలో శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రే, బీహార్లో లాల్, అఖిల్ నితీష్ కుమార్, యూపీలో అఖిలేష్ యాదవ్, వీళ్ళు ఖతమైపోతారు ఇక జమిలీ ఎన్నికలు తీసుకొస్తాయి. జమిలీ ఎన్నికలు అంటే ఏంది? దేశవ్యాప్తంగా బ్రాహ్మణులు బీజేపీ కాంగ్రెస్ గెలవడమే. జమిలీ ఎన్నికలు అంటే ఇక ప్రాంతాల వారీగా, రాష్ట్రాల వారీగా మూలవాసుల పార్టీల్ని ఖతం చేయడమే జమిలీ ఎన్నికల వెనుక ఉన్న కుట్ర ఇది. దీన్ని అర్థం చేసుకోవాలి, రాజ్యాంగాన్ని అర్థం చేసుకోవాలి. అంటే మూలవాసుల్ని, ప్రాంతీయ పార్టీల్ని శాశ్వతంగా ఖతం చేయడానికి జమిలీ ఎన్నికలు అనేది తీసుకొస్తున్నారు. ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే కులం, ఒకే విద్య తీసుకురా. ఆరు వేల కులాలు ఎందుకు ఈ దేశంలో? ఆరు వేల ముక్కలు ఎందుకు? ఒకే కులం ఉండాలి కదా. భారతీయులందరూ అందరం ఒకటే కదా. ఒకే వైద్యం, ఉన్న వాళ్ళకేమో ప్రైవేట్ వైద్యం, కార్పొరేట్ వైద్యం, లేని వాళ్ళకేమో గవర్నమెంట్ హాస్పిటలా. ఒకే వైద్యం తీసుకోరా, ఒకే కులం తీసుకోరా, ఒకే విద్య తీసుకోరా. గౌరవ గౌరవ బి మూలవాసుల పిల్లలేమో ప్రభుత్వ స్కూల్లో, అగ్రవర్ణాల అగ్రకులాల పిల్లలేమో కార్పొరేట్ స్కూల్లోనా, కార్పొరేట్ కాలేజీలోనా. ఒకే విద్య తీసుకోరా. ఒకే ఎన్నికలు కాదు, ఒకే విద్య, ఒకే వైద్యము, ఒకే కులం తీసుకోరా. ఇవన్నీ చేయకుండా ఒకే ఎన్నికలు, ఎన్ని ఒకే ఎన్నికలు ఖర్చు అంటే దీని వెనుక కుట్ర దాగి ఉంది. బహుజనుల్ని శాశ్వతంగా అధికారం నుంచి దూరం చేయడము. రాజ్యాంగం ఏమంటుంది? ఎవరి జనాభా ఎంతనో వాళ్ళకంతా ప్రాతినిధ్యం ఉండాలి పార్లమెంట్లో, అసెంబ్లీలో, ఉద్యోగ రంగంలో, అన్ని రంగాల్లో అని రాజ్యాంగం అంటుంది. ఈ రాజ్యాంగ ప్రజాస్వామ్యం అంటే ఏంది? కిందికి కింద సంఖ్య, ఉనికి ఇంత భాగీదారి. అదే ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీయడానికే బీజేపీ తీసుకొస్తుంది జమిలీ ఎన్నికలు. దీన్ని అర్థం చేసుకోవాలి.
అయితే ఆ, బీజేపీ ప్రభుత్వము ఒకసారి ఈడబ్ల్యూఎస్ అన్నది, ఆ, తర్వాత ఈవీఎంస్ అన్నది, అంటే ఈవీఎంస్ తీసుకొచ్చిందని కుట్ర అన్నారు, ఇప్పుడు జమిలీ ఎన్నికలు అంటారు. అంటే ఇవన్నీ చూస్తే అంటే ఇప్పుడు జరగబోయే ఆర్ఎస్ఎస్ వంద సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ఆర్ఎస్ఎస్ తీసుకునే నిర్ణయాలు మీరేమన్నా ఊహించగలరా?
ఆర్ఎస్ఎస్ బీజేపీ శాశ్వతంగా బ్రాహ్మణులు ఈ దేశాన్ని కబ్జా చేసుకున్నారు. శాశ్వతంగా కబ్జా పెట్టుకోవడానికి శాశ్వతంగా కబ్జా పెట్టుకోవడానికి దేశంలో పెద్ద ఎత్తున ఇప్పుడు బీసీల జనగణన జరగాలి, బీసీల జనాభా దామాషా ప్రకారం హక్కులు అధికారాలు రిజర్వేషన్లు కావాలని పెద్ద ఉద్యమం నడుస్తుంది. ఈ బీసీ జనగణన ఉద్యమాన్ని, రిజర్వేషన్ ఉద్యమాన్ని దారి మళ్లించడానికి మళ్ళీ బీజేపీ కుట్రపూరితంగా మళ్ళీ బీజేపీ కుట్రపూరితంగా అది రాజస్థాన్లో దర్గా ఉంది, ఏం దర్గా అది? దర్గా అజ్మేర్ దర్గా, దాని కింద గుడి ఉందంట, నలభై వేల మసీదుల కింద గుడి ఉందంట. అంటే బీసీల ఉద్యమాన్ని దారి మళ్లించడానికి మీరు చూడండి ఒకసారి, పంతొమ్మిది వందల తొంభై రెండులో బీసీల జనాభా దామాష ప్రకారం హక్కుల అధికారాలు కావాలని పెద్ద ఉద్యమం నడుస్తుంది, మండల ఉద్యమం. ఆ మండల ఉద్యమాన్ని దారి మళ్లించడానికి రామ మందిర్ ఉద్యమాన్ని, కమండల ఉద్యమాన్ని తీసుకొచ్చారు బ్రాహ్మణులు, అద్వానీ. మరి ఇప్పుడు మళ్ళీ బీసీ ఉద్యమం రెండోసారి వచ్చింది, రెండో దశ ఉద్యమం, బీసీల జనగణన చేయాలని. అది బీసీ ఉద్యమాన్ని దారి మళ్లించడానికి రాజస్థాన్లో అజ్మీరా దర్గా కింద దేవుడు గుడి ఉంది, నలభై వేల మసీదుల కింద గుడి ఉంది. అంటే బీసీలను మళ్ళీ డైవర్ట్ చేయడానికి, ఉద్యమాన్ని డైవర్ట్ చేయడానికి బీజేపీ పన్నే కుట్ర ఇది. ఈ బీజేపీ పన్నే కుట్రలో బీసీలు బలి కావద్దు. బీసీలు జనగణన చేయాల్సిందే, వాళ్ళ హక్కుల అధికారాల కోసం బీసీలు తీవ్రతరం ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలి. అప్పుడే మీ పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అవుతారు. మీరు దర్గాకు వ్యతిరేకంగా, మస్జిద్ వ్యతిరేకంగా పోతే మీకు మిగిలేది బొచ్చనే. బాబరీ మస్జిద్ వ్యతిరేకంగా పోయిరు, ముప్పై ఏళ్ళు వెనుకబడ్డారు. ఇప్పుడు మళ్ళీ ఆ మస్జిద్ కింద, ఆ దర్గా కింద గుళ్ళు ఉందని పోతే ఇక మీకు ఇక జనగణన జరగదు, హక్కుల అధికారాలు రావు. కాబట్టి బీసీలు చాలా అలర్ట్ ఉండాలి, జాగ్రత్తగా ఉండాలని నేను కోరుతున్నాను.
ధన్యవాదాలు దాసరామ్ గారు. Thank you, మీ గొప్ప సమయాన్ని మాకు వచ్చి మాకు ఇంత సమాచారాన్ని ఇచ్చినందుకు. ఒక చిన్న లింక్ చెప్తాను, ఒక లింక్ కంటిన్యూ. ఈరోజు అంటే మేము ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం చెప్పుకుంటే దీన్ని కట్ చేసుకుని ముంగట పెట్టుకున్నాం. ఈరోజు మనం బహుజన్ ముక్తి పార్టీ జాతీయ అధ్యక్షులు ఈరోజు మనం బహుజన్ ముక్తి పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు దాసరాం నాయక్ గారు నాయక్ గారితో ఉన్నాం. ఎస్సీ ఎస్టీ ఏదైతే తెలంగాణలో నడుస్తున్న మాల మాదిగల ఉద్యమం ఏదైతే ఉన్నదో, ఇప్పుడు ఈ ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఉన్నదో, ఈవీఎంలు ఏవైతే ఉన్నాయో, ఏది మన జమిలి ఎన్నికల పైన మనము దాసరం దాసరం నాయక్ గారిని అడిగి తెలుసుకోబోతున్నాం వారి స్పందనను.
ఈడబ్ల్యూఎస్ మీద మాట్లాడలేదు.